యోహాను శుభవార్త 6వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 51వ వచనము నుండి. పరలోకము నుండి దిగివచ్చిన జీవము గల ఆహారమును నేనే. ఈ ఆహారము ఎవడేని భుజించిన ఎడల వాడు నిరంతరము జీవించును. ఈ లోకము జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. అంతటా యూదులు ఒకరితో ఒకరు, మనము భుజించుటకు ఈయన తన శరీరమును ఎట్లు ఇయ్యగలడు అని వాదించుకొనసాగిరి. యేసు వారికి, మీరు మనుష్య కుమారుని శరీరమును భుజించి ఆయన రక్తమును త్రాగిన తప్ప మీలో జీవము ఉండదు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నిత్య జీవమును పొందును. నేను అతనిని అంతిమ దినమున లేపుదును. ఏలయనా నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము. నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నా యందును నేను వాని యందును ఉందును. జీవము గల తండ్రి నన్ను పంపెను, నేను తండ్రి మూలమున జీవించుచున్నాను. అట్లే నన్ను భుజించువాడు నా మూలమున జీవించును. ఇదియే పరలోకము నుండి దిగివచ్చిన ఆహారము. మీ పితరులు మన్నాను భుజించి మరణించిరి. అట్లు కాక ఈ ఆహారమును భుజించువాడు ఎల్లప్పుడూ జీవించును అని సమాధానము ఇచ్చెను. ఇది క్రీస్తు సువిశేషము. ప్రియమైన సహోదరి సహోదరులారా, పట్టణంలో ఆ వాక్యాన్ని మనం వింటే అక్కడ ఒక విందుని ఏర్పాటు చేస్తున్నారు. ఆ విందుని ఏర్పాటు చేస్తూ ఏమని చెప్తున్నారు? మొదటి పట్టణం
నేను తయారు చేసిన
అక్కడ ఏం చెప్తుందంటే, రండి, ఇదిగో నేను మీకు అందరి కోసము ఒక ఆహారాన్ని తయారు చేస్తున్నాను, ఆ ఆహారాన్ని మీరు భుజించాలి. ఇప్పుడు బాగా చదువు.
రమ్ము, నేను తయారు చేసిన భోజనమును ఆరగింపుము, నేను సిద్ధము చేసిన ద్రాక్షరసమును సేవింపుము. మూర్ఖత్వమును విడనాడెదవేని నీవు జీవింతువు, నీవు విజ్ఞాన పథమున నడువుము.
ఆ మొదటి పఠనములో తయారు చేయబడినటువంటి ఆ విందును ఎవరైతే స్వీకరిస్తారో ఆ విందు వల్ల ఏమవుతుందంట? జ్ఞానం వస్తుందంట. బుద్ధి, విచక్షణ జ్ఞానం. కాబట్టి మొదటి పఠనములో ఆ విందు మనందరికీ ఏం చెప్తుందంటే మనకు మంచి తెలివితేటలు ఇస్తుంది, బుద్ధిమంతులుగా ఉంటామంట. కాబట్టి వాక్యం ఏం పలుకుతుందంటే, రండి, మీరందరికీ ఎవరెవరికైతే మంచి బుద్ధి కావాలనుకుంటున్నారో, ఎవరెవరికైతే జ్ఞానం కావాలనుకుంటున్నారో వారందరూ కూడా దేవాలయానికి రండి. ఇదిగో నేను ఇవ్వబోయేటువంటి ఈ ఆహారాన్ని మీరు భుజించండి. ఈ ఆహారాన్ని భుజిస్తే మీకు తెలివితేటలు వస్తాయి. కాబట్టి అక్కడే ఒక వాక్యం ఒకటి, దానిలో ఆ వాక్యంలోని మధ్యలో ఒకటి ఉంది. ఏమనుంది? మీ మూర్ఖత్వాన్ని వీడి నువ్వు గుళ్ళోకి రావాలంట. మూర్ఖత్వం, మన మూర్ఖత్వాన్ని వీడి మనం కొన్నిసార్లు గర్వంగా వచ్చి కూర్చుంటాం. ఆ గర్వం పక్కన పెట్టాలా. గుడికి వచ్చే ముందు నువ్వు ఇంట్లో కొట్లాట్లు ఉంటాయి, భార్యాభర్తల మధ్య కొట్లాట్లు ఉంటాయి, అన్నదమ్ముల మధ్య కొట్లాట్లు ఉంటాయి, అక్క చెల్లెల మధ్య కొట్లాట్లు ఉంటాయి, సిస్టర్ల మధ్య ఒక్కోసారి మనస్పర్ధలు వచ్చి ఉంటాయి. కానీ ఒక్కోసారి నాతో కూడా మీకు మనస్పర్ధలు వచ్చి ఉంటాయి. ఒకవేళ గుడికి ముందే నేను గట్టిగా ఏమన్నా మీతో మాట్లాడి ఉండొచ్చు. కానీ అవన్నీ పక్కన పెట్టాలి. మూర్ఖత్వంతో, ఎమోషన్తో మీరు గుడిలోకి వచ్చినా కూడా ఆ ఎమోషన్లన్నీ, ఆ ఫీలింగ్స్ అన్ని కూడా కొద్దిసేపు పక్కన పెట్టి, ఇదిగో నేను ప్రభువుని సన్నిధానంలోకి వస్తున్నాను, ప్రభు సన్నిధానంలో ఉంటుండగా నాకు దేవుడు మంచి చేయబోతున్నాడు, కాబట్టి ఆ మంచిని నేను పొందుకోవాలంటే, ఆ దైవికమైనటువంటి జ్ఞానాన్ని నేను పొందుకోవాలంటే, నేను నాలో ఉన్నటువంటి అహాన్ని, నాలో ఉన్నటువంటి చెడును, నాలో ఉన్నటువంటి చెడు ఆలోచనలు, నాలో ఉన్నటువంటి ఆ యొక్క చెడు ఆ క్రియలన్నింటిని కూడా నేను కొద్దిసేపు పక్కన పెట్టాలి. అలా ఎవరైతే గుడిలో అడుగుపెట్టి ప్రార్థనలో పాల్గొంటారో వారికి మాత్రమే దేవుడు అనుగ్రహాలతో వారిని దీవిస్తాడు. రెండవ పఠనంలో అక్కడ వాక్యం చాలా అద్భుతమైనటువంటి వాక్యాలు ఉన్నాయి.
కనుక మీరు ఎట్లు జీవించుచున్నారు అని దానిని గూర్చి శ్రద్ధ వహింపుడు.
ఈరోజు మనము ఎలా జీవిస్తున్నామనేది కొంతమంది అస్సలు పట్టించుకోరు. ఈరోజు జీవితం అంటే ఎవరికి కూడా నిర్లక్ష్యంగా ఉన్నారు. మనము అందరు బతుకుతున్నారు, నేను బతుకుతున్నారు, అందులో స్పెషాలిటీ ఏంటి? ఈరోజు రెండో పఠనంలో మనమందరం కూడా జీవితం పట్ల మనమందరం కూడా శ్రద్ధ వహించాలి అంటున్నాడు. జ్ఞానహీనుల వలె జీవింపకుడు.
వివేకవంతుల వలె మీరు జీవించండి అంటున్నారు. మొదటి వాక్యమే మనకేం చెప్తుందంటే, నేను ఇందాక మొదటి పట్టణంలో మీ మూర్ఖత్వాన్ని వదిలిపెట్టి దేవుని దగ్గరికి రండి, మీరు జ్ఞానవంతులు అవుతారని మొదటి పట్టణం చెప్తుంది. ఈరోజు రెండో పట్టణం కూడా అదే చెప్తుంది. ఏమంటుందంటే, మీరు జ్ఞానవంతులుగా ఉండాలి. జ్ఞానవంతులుగా ఉండాలంటే మీ జీవితాన్ని మీరు మళ్ళా ఒకసారి నెమరు వేసుకోవాలి. నువ్వు ఏ విధంగా నువ్వు జీవిస్తున్నావు? వాక్యం పలుకుతుంది 16వ వచనంలో, ఇవి చెడు దినములు కనుక దొరికిన ప్రతి అవకాశమును సద్వినియోగం చేసుకోండి అంటున్నాడు. అంటే ఈరోజు ప్రభు వాక్యం ఏం పలుకుతుందంటే, సైతానుడు మనందరి కోసము ఒక సింహం వలె, గర్జించేటువంటి సింహం వలె అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడని పేతురు గారు రాసిన లేఖలో మనం వింటుంటాం. అంటే మనకు ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా సైతానుడు మన యొక్క హృదయంలోకి ఆయన వెంచేసి రావాలని ఎదురు చూస్తున్నాడు. కాబట్టి మనల్ని దేవుని నుండి దూరం తీసుకోవడానికి ఒక అరక్షణం చాలు. అలాంటి సమయంలో మనమందరం ఏం చేయాలంట? మనము జాగ్రత్త కలిగి ఉండాలి. జాగ్రత్త కలిగి ఉండాలంటే ప్రభు ఏమంటున్నాడు, మీరు అవకాశం కోసం ఎదురు చూడాలి. ఎందుకు? చెడిపోవడానికి కాదు, బాగుపడడానికి. ఆదికాండంలో అవ్వ ఆదాము వారి ఇరువురు కూడా ప్రభు చెప్తున్నాడు, ఇదిగో ఆ పండు తినద్దు అన్నాడు. వాళ్ళు ఏం చేశారు? ఆ పండు తింటే నువ్వు దేవుడంతటి వాడవుతావు, నువ్వు దేవుళ్ళా మారిపోతావు, కానీ నువ్వు ఆ పండు కావాల్సిందే, దేవుడిని తినద్దన్నాడు, ఎందుకంటే నువ్వు దేవుని కంటే గొప్పవాడవుతావని సైతానుడు ఒక అవకాశం తీసుకొని చిన్నగా ఆ అవ్వకు నూరిపోసింది. అప్పుడు అవ్వ ఏం చేస్తుంది? అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటుంది. ఏ రకంగా? Negative aspect. అరే సైతాను నాకు ఎంత మంచి మాట చెప్పినాడా, నేను దేవుని కంటే గొప్పవాడిని అయిపోతానా, కాబట్టి ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకోవాలి, దేవుని కంటే గొప్పవాడిని కావాలి, దేవుని కంటే దేవుడు సృష్టించినటువంటి వ్యక్తినే మించిపోవాలనుకొని ఆ యొక్క తినవద్దన్న పండు తినింది. పనికి మళ్ళా పని చేసి పరలోకాన్ని నుండి గెంటి వేయబడింది. Praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రభు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమంటే ప్రతి ఒక్క అవకాశము నిన్ను దేవునికి దగ్గరగా చేర్చేదై ఉండాలి, దేవుని నుండి దూరంగా చేర్చేదై ఉండకూడదు. అలనాడు అవ్వ ఆదాములు వారు దేవునితో ఉన్నారు. సైతాన్ యొక్క ప్రభావాలకి లొంగిపోయి, సైతాన్ యొక్క మాటలకు వాళ్ళు లొంగిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుని నుండి దూరమయ్యేటువంటి అవకాశాన్ని ఇది మాకు ఒక అదృష్టం అన్నట్టుగా వాళ్ళు భావించారు. ఆ దేవుని యొక్క ప్రేమ నుండి వాళ్ళు తొలగిపోయారు.
మొదటి విందు అది వాళ్ళకై వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. మానవుల నిమిత్తము ఏర్పాటు చేసుకున్నటువంటి విందు అది పరలోకము నుండి మానవుని దూరం చేసింది. కానీ ఈ రోజు ప్రభు ఏమంటున్నాడంటే, ఇదిగో నేను ఇచ్చే ఆహారాన్ని ఎవరైతే భుజిస్తారో వారు నిత్య జీవితాన్ని పొందుకుంటారని ప్రభు మనందరికీ కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ముఖ్యంగా అక్కడ ఈ రెండో పట్టణం ద్వారా మనం ఏమేమి గుర్తుపెట్టుకోవాలంటే, ఒకటి మన జీవితాన్ని గురించి మనం జాగ్రత్త పడాలి. రెండోది, మనకు వచ్చే ప్రతి అవకాశము దేవునికి దరి చేర్చేదై ఉండాలి, కానీ దేవుని నుండి దూరం చేసేదిగా ఉండకూడదు. ఎప్పుడైతే మనమును దేవుడికి దరి చేస్తుందో అలాంటి అవకాశాలన్నీ కూడా దేవుడు మనల్ని వివేకవంతులు చేస్తుందని ప్రభువు మనందరికీ కూడా తెలియజేస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక 17వ వచనం చూస్తే అక్కడ ఏం చెప్పబడుతుందంటే, మూర్ఖులు కాక మీరేమి చేయవలనని దేవుని చిత్తమును అనుగ్రహించుట ప్రయత్నింపుము అంటున్నాడు. అంటే అక్కడ మూర్ఖులు మాదిరి కాకుండా మనం ఏం చేయాలంట, అవకాశాలను ప్రతి ఒక్క అవకాశాన్ని ఉపయోగించుకోవడం అంటే దేవుని చిత్తానుసారము మనం జీవించాలి అని. ఈరోజు దేవుడు ఇచ్చు ఆహారము ఒక దివ్య ప్రసాదం ఒకటే కాదు. దేవుడు ఇచ్చే ఆహారము ప్రార్థన ఒక ఆహారం. ప్రార్థన మన ఆత్మీయ ఆహారం. దేవుడు ప్రభువు ఒకానొక సందర్భంలో ఆ గెత్సెమనే తోటలో కూర్చొని ఆయన వెక్కి వెక్కి ఏడుస్తుంటాడు. ఎందుకు ఏడుస్తుంటాడు? జరగబోయేటువంటి ఆ సన్నివేశాన్ని చూసి ఆయనకు భయం పుట్టి ఆయన శరీరంలో నుండి రక్తము చెమట రూపంలో వస్తుంది. ప్రభువా, రేపు ఈ విధంగా నేను చనిపోబోతున్నానా, ఈ యొక్క ఆ ఇన్సిడెంట్ నేను ఒకసారి ఊహించుకుంటేనే నాకు భయం వేస్తుంది, ఈ పాత్రను నా నుండి తొలగించు అని చెప్పి ప్రభు అంటున్నాడు. అప్పుడు ఏం జరుగుతుంది? కొద్దిసేపు తర్వాత ఆయన ఆ యొక్క భయానికి తట్టుకోలేక ఆయన పక్కకు వచ్చి తన శిష్యులను అడుగుతాడు, ఇదిగో మీరు నా కోసం ఒక గంట సేపు ప్రార్థన చేయండి, నేను ఆ బలాన్ని పొందుకోలేకపోతున్నాను, నాకు బలం కావాలి, మీ యొక్క ప్రార్థన సహాయం కూడా నాకు కావాలని చెప్పేసి వాళ్ళందరినీ కూడా ప్రార్థన అడుగుతాడు. ఎప్పుడైతే ఆ విధంగా ప్రార్థన అడిగి మళ్ళీ ఆయన ప్రార్థనలో కూర్చున్నప్పుడు ఆయన ఒక నూతనమైనటువంటి బలాన్ని పొందుకుంటున్నాడు. అందుకే ఆయన ఏం చెప్తున్నాడంటే, ఈ పాత్రను నా నుండి పానం, ఆయన ఏమంటున్నాడు, ఈ పాత్రను మీకు ఇష్టమైతే దీన్ని నేను స్వీకరిస్తాను అని చెప్పేసి కూడా ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుల, ప్రార్థన మనకు శక్తినిస్తుంది. ప్రార్థన మన ఆత్మకు ఆ దివ్య ఆహారంగా మారుతుంది. ప్రార్థన దేవుని నుండి మనల్ని దరి చేస్తుంది, దేవునికి దగ్గర చేస్తుంది. ప్రార్థన మనకు మనలో ఉన్నటువంటి బలహీనతలను తుడిచివేస్తుంది. కాబట్టి ఈరోజు మనమందరం కూడా మన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. దేవుని చిత్తాన్ని మనం పాటించాలంటే ప్రార్థనలో లీనమై ఉండాలి. దేవుని చిత్తం ఏంటి? ప్రభువు ఆ యొక్క ప్రజల కోసం మరణించటం. అది ఆయన కష్టం అనిపించింది. కష్టం అనిపించినా కూడా ఆయన ప్రార్థన చేసినప్పుడు దేవుని చిత్తానికి విధేయత చూపించడమే మంచిది అని ప్రభు గ్రహించాడు. అందుకే ఆయన ప్రార్థన ద్వారా ఆయన యొక్క దేవుని చిత్తాన్ని బాగా తెలుసుకొని ఆయన ప్రభు చిత్తాన్ని పాటిస్తున్నాడు, తండ్రి చిత్తాన్ని పాటిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం కూడా ప్రతి ఒక్కరు కూడా దేవుని చిత్తాన్ని తెలుసుకొని జీవించాలి. మన ఇష్టానుసారం మనం బ్రతకూడదు. మన ఇష్టానుసారం మనం బ్రతికితే మనకు ముప్పే, ఎప్పటికైనా ముప్పే. కాబట్టి ఈరోజు ఇక తర్వాత వాక్యాన్ని మనం గమనించినట్లయితే 18వ వాక్యాన్ని ప్రభు ఏం చెప్తున్నాడు? అది మిమ్ము నాశనం. ఓకే, ఒకరితో ఒకరు మీరు కీర్తనలతోనూ స్తోత్రములతోనూ పరమగీతములతోనూ సంతోషింపుడు, హృదయపూర్వకముగా పొగడ్తలతోనూ ప్రభువునకు కీర్తనలు స్తోత్రములు పాడుడు అంటున్నాడు. కాబట్టి ఈరోజు మనము దేవుని చిత్తాన్ని పాటించే ప్రతి ఒక్కరు కూడా ఈ విధముగా దేవునితో మమేకమైపోతారు. ప్రార్థనలో దివ్య పాటలు పాడుకుంటూ, ఆరాధనలో దేవుని స్తుతిస్తూ, మహింపరుస్తూ ఆ విధంగా సంతోషకరంగా వాళ్ళు జీవిస్తారనేదే ఈ యొక్క రెండో పట్టణం యొక్క ఉద్దేశం ప్రియమైన సహోదరి సహోదరులారా. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క సువిశేష పట్టణంలో మూడో పట్టణంలో మనం గమనించినట్లయితే ప్రభు అక్కడ ఏం చెప్తున్నాడు? ప్రభువు మనందరినీ కూడా అక్కడ ఆ ప్రభువు ఇచ్చేటువంటి ఆహారాన్ని గురించి మనందరికీ కూడా తెలియజేస్తున్నాడు. మామూలుగా సాధారణంగా మనము దివ్య సప్రసాదాన్ని స్వీకరిస్తాం. దివ్య సప్రసాదాన్ని స్వీకరిస్తున్నప్పుడు లేదా మీకు ఏదైనా ఒక చిన్న పార్టికల్ అక్కడ కింద పడిపోయినా, లేదా ఇక్కడ ఏమైనా ఆల్టర్ పైన ఏదైనా కింద పడిపోయినా గురువులు దాన్ని ఏం చేస్తారు? దాన్ని ఆ చిన్న మెతుకును కూడా దాన్ని తీసుకొని స్వీకరిస్తారు. అందులో క్రీస్తు ప్రభు ఉన్నాడనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో వాళ్ళు దానిని మళ్ళీ స్వీకరిస్తారు. గుడిలో మామూలుగా దేవాలయంలో పోయినప్పుడు పూజారులు నైవేద్యం పెడతారు. దాన్ని ఏమంటారు మన భాషలో? ప్రసాదం అంటారు. ప్రసాదము లేదా నైవేద్యం అది అని చెప్పి అందరికి పెడతారు. అది ఇష్టం ఉంటే తింటారు, కళ్ళద్దుకొని తింటారు. ఇష్టం లేకపోతే ఏం చేస్తారు? ఎక్కువ అయితే కొంచెం ఎక్కువ పెట్టాడు అనుకో, ఏం చేస్తారు? పడేస్తారు. అంటే అది దేవుడి దగ్గర నుండి వచ్చినటువంటి ఒక ఆహార పదార్థము. ప్రసాదం అంటే దేవుడి దగ్గర నుండి వచ్చినంటే ఆ దేవుని ప్రార్థనలో పెట్టినటువంటి ఒక ప్రసాదం మాత్రమే. అది దేవుడు కాదు. దేవుడు వేరు, దేవుడి దగ్గర ఉన్నటువంటి ఆహార పదార్థం వేరు. అందుకే వాళ్ళు దేవుడి దగ్గర నుంచి వచ్చినటువంటి ప్రసాదం ఆహార పదార్థంగా భావిస్తున్నారు కాబట్టి అది వారికి ఎక్కువైనప్పుడు దాన్ని పడేస్తున్నారు.
ఈవెన్ క్రైస్తవత్వంలో అది కాదు. దివ్య సప్రసాదము ఒకవేళ అది మిగిలి ఉన్నా, ఒకవేళ అది చిన్న పాతిక పడిపోయినా కూడా దాన్ని ఏం చేస్తున్నారు? దాన్ని ప్రిజర్వ్ చేస్తున్నారు. ప్రిజర్వ్ చేస్తున్నారు. ఎందుకంటే అందులో సాక్షాత్ క్రీస్తు ప్రభు వేంచేసి వస్తున్నాడని విశ్వసిస్తున్నాం కాబట్టే ఆ దివ్య సప్రసాదమే క్రీస్తు ప్రభువు, ఆయనే దేవుడు, ఆయనే సృష్టికర్త అని విశ్వసిస్తున్నాం కాబట్టే ఈరోజు మనందరి జీవితాల్లో అద్భుతాలు జరుగుతున్నాయి భావిస్తున్నాం. అందుకే ప్రభు ఏమంటున్నాడు, ఈ లోకంలో నువ్వు జీవించగలగాలంటే నేను ఇచ్చు ఆహారాన్ని నువ్వు జీవిస్తేనే నీవు నిరంతరము సజీవంగా ఉంటావు. నీవు ఆ యొక్క దివస ప్రసాదానికి ఎవరైతే ఆ గౌరవము మర్యాద ఎవరైతే ఇస్తారో వారి యొక్క జీవితాలు ఎల్లప్పుడూ కూడా సజీవంగా ఉంటాయి. అదే ప్రభు మనందరికీ చెప్పే సందేశం. మన కథోలికులు ఏం చేస్తారు? ఎవరైనా మరణావస్థలో ఉన్నటువంటి వారికి అవస్థాభ్యంగం ఇవ్వమని అడుగుతారు. ఎందుకు? అది మనందరికి కూడా నిత్య జీవితాన్ని ఇస్తుందని మనం విశ్వసిస్తున్నాం కాబట్టే ఆ చనిపోయేటువంటి సమయంలో ఆ దివ్య సప్రసాదాన్ని ఇస్తారు. ఇక్కడ మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి, ముఖ్యంగా గృహస్థ క్రైస్తవులు బాగా గుర్తుపెట్టుకోండి. వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే, ఒకవేళ అది ఇస్తే తొందరగా సస్తాడేమో అనేటువంటి ఆలోచన మీకు ఉంటుంది. అవస్థాభ్యంగము చంపడానికి కాదు అది ఇచ్చేది. It's a medicine for the soul. అది దివ్య ఔషధము. అది ఇస్తే కొన్నిసార్లు ఇంకా ఎక్కువ రోజులు కూడా బతుకుతారు. అది స్వస్థతనిస్తుంది. దివ్య సప్రసాదము స్వస్థతనిస్తుంది. ఒకవేళ దురదృష్టవశాత్తు ఆయన చనిపోయినాడంటే అప్పుడు వారిని మోక్ష ప్రాప్తి కలుగు చేస్తుంది. అది మన విశ్వాసం. మనం చాలా మంది ఏమనుకుంటారంటే, అదే మరణావస్థలో ఉన్నాడు కదా, మీ మమ్మీకి బాగాలేదు లేదా మీ డాడీకి బాగాలేదు, ఆ ఫాదర్ని పిలిపించి దివ్య సప్రసాదం అంటే, ఊరుకోండి ఫాదర్, మా మమ్మీకి బాగుంది, మా మమ్మీకి ఏం కాలేదు, బాగుందిలే, ఊరికి ప్రార్థన చేసుకోండి, ఆ అవస్థాభ్యంగం అయితే వద్దు అంటారు. అది మన యొక్క మూర్ఖత్వం. ఈరోజు ప్రభు ఏమంటున్నాడంటే, ఆ మూర్ఖత్వాన్ని వీడి బయటికి రా, ఆ మూర్ఖత్వాన్ని వీడి అందులో క్రీస్తు ప్రభు ఉన్నాడు అని ఎప్పుడైతే నువ్వు విశ్వసిస్తావో, ఆ దివ్య సప్రసాదం ద్వారా నాకు మంచి జరుగుతుందని ఎప్పుడైతే విశ్వసిస్తావో అప్పుడే ఈ దివ్య సంస్కారాల్లో ఉన్నటువంటి ఆ పరమార్థం, అంతరార్థం మనందరికీ అర్థమవుతుంది. మనం దాన్ని ఇస్తే సస్తామనే ఆలోచన మనకుంటే దివ్య సప్రసాదాన్ని ఆ వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు లేకపోతే వ్యాధిగ్రస్తులుగా ఉన్నటువంటి వాళ్ళు దాన్ని స్వీకరిస్తే చచ్చిపోతామని అనుకున్న వాళ్ళు, ఇది వాళ్ళకు ఇది అర్థం కాదు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, కథోలికులుగా మళ్ళీ ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, మనమందరం కూడా గమనించాల్సింది ఏంటంటే దివ్య సప్రసాదము మన ఆత్మకు ఔషధముగా ఉంది. మనకు పరలోక మోక్ష ప్రాప్తిని దయచేస్తుంది అనేటువంటి ఆ సత్యాన్ని మనము గమనించాలి. రెండవదిగా దివ్య సప్రసాదము అది యేసు ప్రభు శరీర రక్తాలుగా ఎందుకు మారుతుంది?
యేసు ప్రభు శరీర రక్తాలుగా ఎలా మారుతుంది అని. దీనికి నేను ఎలాంటి ఆన్సర్ ఇచ్చినా మీరు దాన్ని మిమ్మల్ని సాటిస్ఫై చేయలేకపోవచ్చు. కాకపోతే మనం అన్నం తింటాం అనుకో, మనం ఏదైనా సరే, నువ్వు ఏ కర్రీ ఏం తినొచ్చు, ఏమైనా తినొచ్చు, అన్నం అన్నంగానే ఉండిపోతుందా మన శరీరంలో? ఏమైపోతుంది? రక్త మాంసాలుగా మారిపోతుంది. నీవు అన్నం తింటున్నప్పుడు ఆ అన్నం అన్నం లాగానే ఉండకుండా నీ యొక్క శరీరంలో పోయినప్పుడు నీ యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి అణు అణువుకి ఆ రక్తంగా మాంసం ముద్దగా మారిపోతున్నప్పుడు దేవుడి యొక్క ఆ శరీరము, ప్రభు చెప్తున్నాడు, ఇదిగో ఒక మాటలో ఆయన ఏం చేశాడు? ఒక మాటలో ఈ ప్రపంచాన్ని సృష్టించాడు. వెలుగు కలుగును కాకంటే వెలుగు వచ్చింది. ఆ సూర్యచంద్రుని ఆయన కలుగు చేశాడు. ఇట్లా ఈ యొక్క పరలోకాన్ని సృష్టినంతటిని కూడా సృష్టించినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి ఆ అప్పములో ఇది నా శరీరము అని చెప్పినప్పుడు ఆ అప్పములో ఆయన దాగి ఉండలేడా? ఆ అప్పం ఆయన శరీరంగా మారదా? మనం తిన్నప్పుడు మన ఆహారము రక్త మాంసంగా మారినప్పుడు దేవుడే పలుకుతున్నాడు కాబట్టి ఆ మాట అది శరీర రక్తాలుగా మారుతుంది. ప్రభువుకు అసాధ్యమైన పని ఏదీ లేదు. ప్రభువుకు సమస్తము సాధ్యమే. శూన్యము నుండి మనిషిని సృష్టించాడు, మట్టి నుండి మనిషిని సృష్టించాడు. కాబట్టి అలాంటి శూన్యము నుండే ఈ లోకాన్ని సృష్టించినటువంటి దేవుడికి ఆ చిన్న అప్పంలో దాగి ఉండడము లేదా ఆ అప్పంలో శరీర రక్తాలుగా మారడము అది ఆయనకు అసాధ్యమైన పని అయితే కాదు. ఈ సత్యాన్ని మనం గమనించాలి. మనం కొన్నిసార్లు మనం అంటుంటాం, ఆ చిన్న అప్పంలో కూడా దేవుడు ఉన్నాడా అంటే ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు మనము అద్దాన్ని చూస్తూ ఉంటాం. అద్దం పొరపాటున కింద పడి పగిలిపోయింది అనుకో, మొదటగా చూసినప్పుడు పెద్ద అద్దంలో ఒక ప్రతిమ ఒక బొమ్మే కనపడుతుంది మనకి. ఒక్కసారి పగిలిపోయినప్పుడు ఆడ ఎన్ని పార్టికల్స్, ఎంత చిన్న ముక్క అద్దం ఉన్నా కూడా ఆ చిన్న ముక్కలో కూడా నీ మొహం కనపడుతుంది కదా, కనపడుతుందా? కనబడుతుంది. కాబట్టి ఒక చిన్న ముక్క అద్దం ద్వారానే మన యొక్క ప్రతిరూపం కొన్ని వందలుగా ఆడ కనబడుతున్నప్పుడు దేవుడు ఇచ్చినటువంటి ఆ దివ్య ఆహారంలో ఆయన ఎందుకు కనపడు? దేవుడికి అంతా సాధ్యమే. ఈ ఒక్క సెంటెన్స్ మీరు గుర్తుపెట్టుకోండి. దేవుడు ఆ శరీర రక్తం దాంట్లో ఉంటున్నాడు, ప్రపంచమంతటా ఉంటున్నాడు. ఏడ పూజ చేసినా ఉంటాడు, కెథీడ్రల్లో పూజ చేసినా ఉంటాడు, మీ చాపల్లో పూజ చేసినా ఉంటాడు, అంతలక ఉన్నాడు. ఎందుకంటే ఆయన సర్వాంతర్యామి, ఆయనకు ఆదియు అంత్యము ఏమి లేదు. అంటే ఈ లోకమే ఆయనది కాబట్టి. ఇంకొకటి ఆయన ఏమంటున్నాడు, ఈ లోకంలో మీరు జీవించగలగాలంటే నా యొక్క ఈ ఆహారాన్ని జీవించండి అంటున్నాడు. మనము ఒకానొక సందర్భంలో మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము అక్కడ 8వ వచనంలో మనం చూస్తే ఏలియా ప్రవక్త ఉంటాడు. ఏలియా ప్రవక్త ఏం చేస్తాడు? అక్కడ భోజనాన్ని, ఆ రొట్టెలను, ద్రాక్షరసాన్ని ఆయన స్వీకరిస్తాడు. ఆయన స్వీకరించిన తర్వాత వాక్యం ఏం పలుకుతుందంటే, 40 రోజుల పాటు ఆయన ప్రయాణం చేశాడని మనకు సెలవిస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన ప్రభువు పంపినటువంటి భోజనాన్ని ఆయన ఒకసారి స్వీకరిస్తేనే ఆయన ఎన్ని రోజులు? 40 రోజులు ప్రయాణం చేశాడట. కానీ ఈరోజు మనం చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ప్రభు యొక్క దివ్య సప్రసాదాన్ని మనం స్వీకరిస్తున్నాం. మరి మనం ఎంతగా ప్రభువులో ఉండాలి? మనము ప్రభువులో ఎంతగా బలపడాలి? నేను ఈ మధ్యకాలంలో నేను నా యూట్యూబ్ ఛానల్లో ఒక టైటిల్ పెడుతున్నాను. ఏముందంటే, క్రీస్తు బాటలో నేటి యువత అని. క్రీస్తు బాటలో నేటి యువత. ఈరోజు నిజంగా ఈ యొక్క దివ్య సప్రసాదాన్ని మనం స్వీకరిస్తే మనమందరం కూడా క్రీస్తు బాటలో మనం ప్రయాణం చేయాలి. ఎందుకంటే అలనాడు ఏలియా ప్రవక్త ప్రభువు ఇచ్చినటువంటి భోజనాన్ని స్వీకరించి 40 రోజుల పాటు ఆయన సజీవంగా ఉండగలిగాడంట. ఈరోజు క్రీస్తు ప్రభు యొక్క శరీర రక్తాలను మనం ప్రతిరోజు స్వీకరిస్తున్నప్పుడు మన జీవితంలో ఏమైనా మార్పు వస్తుందా? మన ఈ జీవిత ప్రయాణంలో మన జీవితంలో మార్పు రావాలి. అందుకే గలతీయులకు రాసిన లేఖలో మనం చూస్తే అక్కడ మనకు వాక్యం పలుకుతుంది. గలతీయులకు రాసిన లేఖలో మనము 5వ అధ్యాయంలో మనం చూస్తాం. అక్కడ మన జీవితము ఏ విధంగా ఉంటుందంటే, ఆ దివ్య సప్రసాదాన్ని స్వీకరించక ముందు ఏ విధంగా ఉంటుంటే శరీరం చేసేటువంటి కార్యాల విధంగా ఉంటుంది. కోపము, పగ, ద్వేషము, ప్రతీకారము, ఇలాంటి క్రియలతో మనము మన జీవితం ముడిపడి ఉంటుంది. ఎప్పుడైతే మూర్ఖుల్లాగా ఉంటాం, మొదటి పట్టణంలో చెప్పినట్టుగా మూర్ఖుల్లాగా ఉండిపోతున్నాం. కానీ క్రీస్తు ప్రభు యొక్క శరీరాన్ని మనం ప్రతిరోజు స్వీకరిస్తున్నప్పుడు మన జీవితంలో మార్పు రావాలి. అది ఏ విధంగా ఉందంటే ఆత్మ కార్యములు, ప్రేమ కలిగి ఉండడం, మృదుత్వాన్ని కలిగి ఉండడం, ఒకరొకరు అర్థం చేసుకోవడం, ఒకరొకరు క్షమించుకోవడం, దయ కలిగి జీవించడం, ఇలాంటి మనస్తత్వాన్ని మనం కలిగి జీవించాలి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుల, రోజు ఈ దివ్య బలి పూజలో ఈ యొక్క ప్రభు యొక్క శరీర రక్తాలను మనం భుజిస్తుండగా ఈ యొక్క సప్రసాదము మనందరినీ కూడా ఆ ప్రభు యొక్క బాటలో ప్రయాణం చేసేటువంటి బిడ్డలుగా దీవించాలని, మనమందరం కూడా ఎల్లప్పుడూ ఆ బుద్ధిమంతులు చేసేటువంటి విధముగా, మూర్ఖులుగా కాకుండా బుద్ధిమంతులు ఏ విధముగా అయితే ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తూ, మహింపరుస్తూ, ఆరాధిస్తూ దేవుని గౌరవిస్తున్నారో అటువంటి బిడ్డలుగా దేవుడు మనందరినీ దీవించమని ఈ యొక్క దేవాలయ పూజలో ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.